తన తల్లి నుండి ప్యాకెట్లోకి ఎక్కిస్తుంటారు. ఆ బాటిల్లోకి ఎక్కిసి రక్తం ఎక్కిస్తున్నారు. రక్తం ఇవ్వడం కంప్లీట్ అయిపోయింది. ఆ బ్లడ్ తీసుకొని నర్సు హడావుడిగా నీ కోసం వస్తున్నారు. నీకు ఎక్కించడానికి దగ్గరకు వచ్చాడు. నీకు వచ్చినప్పుడు కాలు జారి ఆ రక్తపు బాటిల్ కింద పడి పగిలిపోయింది. కింద పడి పగిలిపోగానే అందరూ ఆశ్చర్యం, ఎలా ఆల్రెడీ అమ్మ బ్లడ్ తక్కువ ఉంది, కానీ ప్రస్తుతానికి అక్కడ ఒక బ్లడ్ మాత్రమే మ్యాచ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఏం చేయాలో తెలియని పరిస్థితి. వెంటనే ఆ నర్సు మళ్ళీ వచ్చి అమ్మకి విషయం చెప్పింది, అమ్మ నన్ను క్షమించండి, ఆ రక్త బాటిల్ పగిలిపోయింది, మీ బిడ్డ ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయమ్మా, కష్టం అని చెప్పారు. డాక్టర్ పర్వాలేదు, నో డాక్టర్, నా బిడ్డ బతకాలి, నా బిడ్డ ఈ ప్రపంచానికి విజేతగా నిలవాలని చెప్పేసి తన తల్లి ఆ రక్తాన్ని తీసుకోమని చెప్తుంది. అప్పుడు ఇంకొక బాటిల్ రక్తం తీస్తున్న తల్లి నుంచి ఒక్కొక్క డ్రాప్ ఒక్కొక్క డ్రాప్ బయటకు వస్తున్నటువంటి సమయంలో బతికించుకుందామని చెప్పేసి ఆ బాటిల్ తీసుకెళ్లి నీకు ఎక్కించాడు. నీకు ఎక్కించగానే నువ్వు క్షేమంగా బయటపడ్డావు, అమ్మని మాత్రం బతికించుకోలేకపోయారు. కొన్ని రోజుల తర్వాత అడుగుతున్నావు, అమ్మ నాన్న అమ్మ ఎక్కడా కనబడట్లేదు చాలా రోజుల నుంచి అడుగుతున్నావు. అప్పుడు నాన్న చెప్తున్నాడు, ఎదురుగా ఉన్న ఫోటోకు దండం చూపించి, అమ్మ చనిపోయింది నాన్న, నీకోసం తన ప్రాణాన్ని త్యాగం చేసింది, కానీ నువ్వు ఏ రోజు కూడా అమ్మను పట్టించుకోలేదు, ఏ రోజు కూడా అమ్మని పట్టించుకోలేదు కాబట్టి చెప్తున్నాడు. ఏమని అంటే, అరే మా నాన్న ఏమున్నాడు రా, అసలు ఇటువంటి తండ్రి ఉన్నా లేనట్టే. ఆ మాటలు విని కుంగిపోతున్నాడు కుంగిపోతున్నాడు. ఎందుకనంటే చిన్నప్పటి నుంచి నీ తండ్రి నీ కోసం తను తినే తిండి త్యాగం చేశాడు, బట్టలు త్యాగం చేశాడు. దీపావళికి దసరాకు తను బట్టలు కొనుక్కోకుండా తను పాత బట్టలు వేసుకొని నీ కోసం కొత్త బట్టలు ఇవ్వడం జరిగింది. నీకు తెలుసో లేదో, ప్రతిరోజు నాన్న నువ్వు పడుకున్నాకనే వస్తాడు, నువ్వు లేవక ముందే బయటకు వెళ్తాడు. తనకు ఉంటుంది మంచిగా ఎంజాయ్ చేయాలని, తనకు ఉంటుంది ఈ లైఫ్ లో మంచి బట్టలు వేసుకోవాలని, గొప్పగా బతకాలని. కానీ తను గొప్పగా బతికితే, తను లగ్జరియస్ గా ఉంటే తన పిల్లలు అన్యాయం అవుతారు. కాబట్టి మీకోసం, మీకు బాధ్యత బాధ్యత కన్న కొడుకుగా కన్న కూతురుగా మీ పైన ఉంది, మీ భుజాల పైన ఉన్నది. అమ్మ ఉన్నంత వరకు ఆకలి విలువ తెలీదు, నాన్న ఉన్నంత వరకు బాధ్యత తెలీదు, గుర్తుపెట్టుకోండి. అలాంటి తల్లిదండ్రులకు ఒక్కసారి కనీసం పొద్దున లేచినప్పటి నుంచి ఒక్కసారైనా చిన్న హగ్, ఒక చిన్న హగ్ ఇస్తే మీ హగ్గుతో, ఆ ప్రేమతో, ఆప్యాయతో వాళ్ళు హత్తుకుంటే వాళ్ళ మనసు వచ్చే హార్మోన్ బ్యాలెన్స్ జరిగి వాళ్ళు ఇంకొక పది సంవత్సరాలు ఎక్కువ బతికే అవకాశం ఉంటుంది. My dear students, దయచేసి మీ ప్రేమని, మీ సక్సెస్ ని, మీ కష్టాన్ని మీ పేరెంట్స్ కి చెప్పండి. హగ్ చేసుకోండి వాళ్ళని ప్రతిరోజు వెళ్ళి thanks నాన్న అని చెప్పండి. వెళ్ళి మనసు విప్పి మాట్లాడండి, హ్యాపీగా ఉంటారు. మీరు హ్యాపీగా ఉంటారు, పేరెంట్స్ హ్యాపీగా ఉంటారు. Right, happy happy please once laugh laugh. పాలు పంచుకుంటారా? మూడు సంవత్సరాల వయసులో, నూరుగు మీసాలు కూడా రాని వయసులో తనని ముక్కలు ముక్కలుగా నరికి నదిలో పడేస్తే తన ప్రాణాన్ని తృణప్రాణంగా చేయించేటువంటి ఒక భగత్ సింగ్ గాని, ఒక రాజ్గురు గాని, ఒక సుఖదేవ్ గాని నీకు ఆదర్శంగా లేదంటే నువ్వెలా భారతీయ యువత అవుతావు? ఈ దేశంలోని అట్టడుగు వర్గంలో పుట్టి, ఈ దేశంలో అణగారిన వర్గంలో పుట్టి, వీధి లైట్ల కింద చదువుకొని ఈ యావత్ ప్రపంచం మెచ్చేటువంటి మేధావి, ఈ యావత్ భారత తలరాతను రాసినటువంటి మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నీకు ఆదర్శంగా లేడంటే నువ్వెలా నువ్వెలా భారతీయుని అవుతావు? My dear students, నాతో పాటు మీరు కూడా ఈ యజ్ఞంలో పాలు పంచుకుంటారా? Are you ready? Are you ready? జై భారత్, జై భారత్, వందే మాతరం, వందే మాతరం. Audio please. మీ తల్లిదండ్రులు స్కూల్ పంపించేస్తారు. స్కూల్ పంపినాక మాక్సిమం టైం మీ లైఫ్లో మీ లైఫ్లో మాక్సిమం టైం స్కూల్లోనే ఉంటారు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లోనే ఉంటారు. అవునా కాదా? రైట్. రక్త సంబంధం లేకపోయినా నీ కోసం ఒక రకంగా చెప్పాలంటే మీ తల్లిదండ్రులు కోరుకుంటారు ఏమని, నా కొడుకు నా కూతురు నాకంటే గొప్పగా ఎదగాలని చెప్పేసి. అవునా? అదేవిధంగా ఇంకొక ఇంకొక వ్యక్తి ఉన్నాడు. ఏ సందర్భం లేకు ఏ ఏమంటారు దాన్ని, ఏ రిలేషన్ లేకపోయినప్పటికీ కూడా కేవలం ఈ భూమి మీద తనకంటే గొప్పగా తన పిల్లలు ఎదగాలని కోరుకునే ఒకే ఒక్క వ్యక్తి కేవలం ఒక ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయులు మాత్రమే. ఎందుకు అనంటే ఎవరు కూడా మిమ్మల్ని తమ కంటే ఎక్కువగా ఎదగనివ్వరు, ఎవరు ఎక్కువ ఎదగనివ్వరు. ఒకరోజు ఒక టీచర్ అడిగాను నేను, ఆమె ఒకరోజు స్కూల్లో సెవెన్ నైన్ వెళ్తున్నప్పుడు చికెన్ కోసం వాళ్ళ కోసం ఎదురు చూస్తారు కాబట్టి ఈ విద్యార్థి కోసం నేను వచ్చాను అని చెప్పింది. వచ్చి morning nine o'clock evening five six కాదు, ఇంటికి వెళ్ళాక కూడా మళ్ళీ రేపు పొద్దున ఏం చెప్పాలో కూర్చొని మళ్ళీ నోట్స్ రాసుకొని వచ్చి మళ్ళీ రేపు కంటిన్యూ చేస్తారు. అనుక్షణం నిరంతరం మీకోసం మాత్రమే వాళ్ళు పాటుపడి వాళ్ళ జీవితాలను త్యాగం చేసి మీకు జీవితాన్ని ఇస్తున్నారు. అలాంటి గురువులందరికీ కూడా మరొక్కసారి నా శిరస్సు వంచి నమస్కరిస్తూ thank you, thank you very much. Signing off, Vajja Mahender.